అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం ఇరవై ఐదవ తేదీ మంగళవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యరాశి వారికి వ్యాపారం లాభసాటిగా సాగున, ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరుగును, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడును, కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటివారి సహకారం లభిస్తుంది. ఆటంకాలు తొలగున, మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. అతిగా ఎవరిని విశ్వసించవద్దు. ఉద్యోగపరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆర్థికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో వ్యవహరిస్తారు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క పై అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగిన ప్రశాంతంగా ముందుకు సాగుతారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. మానసిక సౌఖ్యం కలదు. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. స్వల్ప ప్రయత్నంతో అదృష్టవంతులవుతారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వ్యాపారాది రంగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై మీపై విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా శత్రువులపై మీరు విజయాన్ని సాధిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొని కీర్తిని గడిస్తారు. చేపట్టే పనిలో విఘ్నాలు తొలగిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. తోటివారిని కలుపుకొని పోవటం చాలా మంచిది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది.
ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని విషయాలలో కాలయాపన లేకుండా జాగ్రత్త వహిస్తారు. అస్థిర నిర్ణయాలతో జాగ్రత్త వహిస్తారు. ఒత్తిడి లేకుండా జాగ్రత్త వహిస్తారు. పెద్దల సహాయ సహకారాలు అందిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. కీలక విషయాలలో ముందు జాగ్రత్తగా వ్యవహరిస్తారు. కీలక సమయాలలో బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. విజయానికి మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సాకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి చేయకపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అదృష్టవంతులనే చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో శుభ ఫలితాలు వెలువడిన ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్రప్రాప్తి కలదు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. కీలక నిర్ణయాలలో తోటివారి సహకారం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ముఖ్యమైనటువంటి విషయాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగిన ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. నూతన ప్రోత్సాహకాలు అందున ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృధా ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆప్తులతో దీర్ఘకాలిక వివాదాలు తీరి ఊరట లభిస్తుంది. కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.